Welcome to trigger with Sundar. ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు చేతి వృత్తిదారుల సమన్వయ కమిటీ కన్వీనర్ MV Ramana గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే రమణ గారు.
నమస్తే.
రమణ గారు, బీసీలకు 42% రిజర్వేషన్లు, ఇది తెలంగాణలో ఏ మూలకు ఏ చాయ్ బండ కాడకు వెళ్ళినా ఇదే ముచ్చట మాట్లాడుతున్నారు. ఈ 42% రిజర్వేషన్లకు అన్ని పార్టీలు మద్దతు ఉన్నాయి. ఏకగ్రీవంగా అసెంబ్లీలో తీర్మానాలు అయినాయి, చట్టం అయింది, బిల్ అయింది, పాస్ చేసారు. మరి ఎందుకు ఇంకా బీసీ రిజర్వేషన్లు ఒక చట్టంగా రూపుదిద్దుకుంటలేదు?
ఇప్పుడు అన్ని పార్టీలు మద్దతు తెలుపుతున్నాయి, అందరు అయ్యగారులే మధ్యలో రొయ్యల బుట్ట మాయమైనట్టున్నది ఇది. ఆ రాజకీయ పార్టీలు అందరూ బీసీల కోసమే మాట్లాడుతున్నాం, బీసీల కోసమే మేము ఉన్నాం, బీసీల పార్టీ అని చెప్తున్నారు. కానీ చేయాల్సిన పని చేయట్లేదు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ సర్వే నిర్వహించింది బీసీల పట్ల. ఆ రిపోర్టుని అసెంబ్లీలో ప్రవేశపెట్టింది. బీసీలకు రిజర్వేషన్స్ ఇస్తామని చెప్పి తీర్మానం ప్రవేశపెట్టిండ్రు. అన్ని రాజకీయ పార్టీలు ఏకగ్రీవంగా తీర్మానం చేసినాయి. ఆ తీర్మానాన్ని రాష్ట్రపతికి పంపారు. 3 నెలల్లో రాష్ట్రపతి ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. కానీ 6 నెలలు అవుతుంది, ఇంతవరకు ఏ నిర్ణయం తీసుకోలేదు. పోనీ గవర్నర్కి ఇచ్చారు, అక్కడ కూడా వారు కూడా ఏమి అభిప్రాయం తీసుకోలేదు. రెండోసారి మళ్ళీ అసెంబ్లీ సమావేశం జరిపి మళ్ళీ ఏకగ్రీవంగా తీర్మానం చేసి మళ్ళీ గవర్నర్కి పంపారు. నిర్ణయం తీసుకోకుండా మళ్ళీ పైకి పంపిండు ఈ గవర్నర్ కూడా. అంటే ఇన్నిసార్లు చేసినా కూడా నిర్ణయం తీసుకోవడంలో జాప్యం చేస్తున్నారు. ఫలితంగా ఇప్పుడు 2 సంవత్సరాలు కావస్తుంది ఎన్నికలు జరపక. ఎన్నికలు జరిపితేనే కేంద్రం నుంచి నిధులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి 9వ షెడ్యూల్లో చేర్చాలని చెప్పి మనం అడుగుతున్నాము. అది పక్కకు పెట్టి ఇక్కడ గవర్నమెంట్ తీర్పు చెప్పింది, ఎన్నికలు జరపాలనేటువంటి ఆలోచన తీసుకున్నది. ఆ దాని మీద స్టే కోసం ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది వెళ్ళారు, అది ఆగిపోయింది.
అదే ఇక్కడ మీ బీసీ సంఘాలు కానీ ఇక్కడ ఒక చిన్న ప్రశ్న అండి, sorry for the interruption. BC సంఘాలు కానీ చాలామంది నాయకులు కానీ ఈ చట్టం న్యాయ పోరాటం చేస్తాం, న్యాయ పోరాటం చేస్తాం అంటున్నారు. న్యాయ పోరాటంలో ఉందా చట్టము, లేదంటే మీరు అన్నట్టు 9వ షెడ్యూల్లో చేర్చడం వల్ల శాశ్వత పరిష్కారం ఉంటుందా?
ఇప్పుడు చట్టము ఏం చెప్తుంది, దానికి ఉన్నటువంటి ఆధారాలను బట్టి తీర్పు చెప్తుంది. కానీ ఈ చట్టంలో ఇప్పుడున్నటువంటి దాంట్లో లేదు, ఈ పార్టీలో ఉంది, రాజకీయ పార్టీలలో ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఏకగ్రీవంగా తీర్మానం చేసి కేంద్రానికి పంపింది కాబట్టి పార్లమెంట్లో పెట్టాలి, చర్చ జరపాలి, జరిపి దాని మీద నిర్ణయం తీసుకోవాలి, 9th షెడ్యూల్లో చేర్చాలి. అక్కడ కేంద్రంలో బీజేపీ చేతుల్లో ఉంది ఇది, కానీ ఇక్కడ కోర్టు చేతుల్లో లేదు. కోర్టులో కూడా ఏం చెప్తున్నది, సుప్రీంకోర్టు తీర్పు అంటున్నారు. 50% దాటొద్దు అనేటువంటిది రాజ్యాంగంలో లేదు. ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రము ఎంత పడితే అంత చేసుకోవడానికి వీలు లేదనే ఉద్దేశంతో చేసింది తప్ప రాజ్యాంగంలో లేదు. అట్లా అనుకున్నప్పుడు మరి ఈడబ్ల్యూఎస్ ఉన్నది, రాత్రి అనుకున్నారు, తెల్లారి నిర్ణయించారు, మరో రోజు పార్లమెంట్లో పెట్టారు.
అసలు దాని గురించి అడిగిన వాళ్ళు లేడు, ఒక ధర్నా చేసిన వాళ్ళు లేరు, సింగిల్ సింగిల్ నైట్ లో అయిపోయింది.
అసలు అడిగిన వాళ్ళు లేడు, కొట్లాడిన వాళ్ళు లేరు.
మీరు అన్నట్టు
10% ఇచ్చారు. మరి దానికి ఏమి సుప్రీంకోర్టు తీర్పు అడ్డు రాలే, 50% ఆల్రెడీ ఉన్నాయి కదా. మరి 10% అన్నప్పుడు 60 అవుతుంది, అక్కడేం అడ్డు రాలేదు.
60 అయిపోయింది.
బీసీలకు ఇచ్చేసరికి సుప్రీంకోర్టు అడ్డం వస్తున్నటువంటిది చెప్తున్నారు. అది కరెక్ట్ కాదనేటువంటిది మనం చెప్తున్నాం.
ఇక్కడ తెలంగాణలో బీజేపీ మాది బీసీల పార్టీ, మా ప్రధానమంత్రి బీసీ అంటున్నారు. కాంగ్రెస్ మా అధ్యక్షుడే తెలంగాణ అధ్యక్షుడు మహేష్ గౌడ్ కాంగ్రెస్ అంటున్నారు. మిగతా రాజకీయ పార్టీలు కూడా మేము బీసీలకు అనుకూలం అనుకూలం అంటున్నారు. మరి ఈ బీసీ రిజర్వేషన్ల అనే సమస్య వచ్చేసరికి అందరూ మళ్ళీ ఇక్కడ తీర్మానం కూడా చేస్తున్నారు. కానీ ఈ మీకు బీసీ సంఘాలుగా ఉన్న వాళ్ళు కూడా ఆ ఎజెండాను పట్టుకోకుండా కేవలం న్యాయ పోరాటం అనో, లేకపోతే ఇక్కడ కోర్టులలో కొట్లాడదామనో, కోర్టులు దాన్ని ఏమంటాం, ఇది ఇవ్వకండి, స్టే ఇవ్వకండి, దానికి కోర్టులను బతలాడుకొని, అంటే ఇలాంటి అది చేయడం అంటే పొలిటికల్ గా ఏం ప్రజలకు ఎట్లా ఏం చెప్దాం అనుకుంటున్నారు?
లోతుగా అవగాహన లేకపోవడమే. బీసీలకు రాజ్యాధికారం, బీసీ వాళ్ళు ప్రధానమంత్రి కావాలి, బీసీ వాళ్ళు ముఖ్యమంత్రి కావాలి అంటున్నారు. మరి బీసీఏ ప్రధానమంత్రి అయింది కదా, అయినప్పుడు మరి బీసీల గురించి ఇన్ని నెలలు మరి పార్లమెంట్లో చట్టం చేయకుండా ఆపేది ఎవరు? మరి బీసీ ప్రధానమంత్రి కదా. అందుకని పార్టీలో ఉన్నటువంటి బీసీలు అనేటువంటిది పార్టీ విధానాన్ని బట్టి ఉంటుంది. మోడీ గారు పార్టీకి సంబంధించినటువంటి విధానాన్ని అమలు చేస్తాడు తప్ప బీసీలకు అనుకూలంగా చేయడు. ఎందుకంటే బీజేపీ పార్టీ ఈ బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకం, అందుకోసం ఆయన ఆ విధానాన్ని చేస్తాడు.
బీజేపీ పార్టీ బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకమైతే తెలంగాణ అసెంబ్లీలో చేసిన తీర్మానానికి ఎందుకు మద్దతు చెప్తుంది, ఎందుకు ఏకగ్రీవం చేస్తారు?
ఇక్కడ అందరి మద్దతు తీసుకోవాలి, మేము కూడా బీసీల కోసం పోరాడుతున్నాం, మేము కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేసిన దాంట్లో మేము కూడా ఉన్నామని చెప్పి చెప్పుకోవడానికి తప్ప ఆచరణలో అక్కడ వాళ్ళే కదా పైన వాళ్ళు నిర్ణయం చేయరు అనేది వీళ్ళకి కూడా తెలుసు.
అంటే వీళ్ళు మద్దతు ఇచ్చిన వాళ్ళకు కూడా తెలుసు,
అందుకోసం వీళ్ళకి కూడా తెలుసు పైన నిర్ణయం చేయరు, మేము ఎందుకు ప్రజలకు కంటు కావాలి, మేము ప్రజలకి మద్దతుకున్నాం, బీసీలకు మద్దతుకున్నాం, బీసీ పోరాటానికి బీసీ ఉద్యమానికి మద్దతుకున్నాం, 42% రిజర్వేషన్స్ మేము కూడా తెస్తున్నాం అని చెప్పి బీజేపీ చెప్తుంది.
తెలంగాణ ప్రజలు పిచ్చోళ్ళ, చదువుకోనోళ్ళ, అమాయకుల అర్థం కాదా ప్రజలకు?
పిచ్చోళ్ళు అనుకుంటున్నారు కానీ పిచ్చోళ్ళు ఏం కాదు, అన్నీ గమనిస్తూనే ఉంటారు. జస్టిస్ మీద అంటే తీర్పు మీద వీళ్ళు ఇవాళ బంద్కు పిలిపించారు. కానీ తీర్పు అనేటువంటిది రాజ్యాంగానికి అనుగుణంగా రాజ్యాంగానికి లోబడి వాళ్ళకున్న ఆధారాలను బట్టి తీర్పు ఉంటుంది, తీర్పును బట్టి ఉంటుంది.
గతంలో ఉన్న తీర్పులను బట్టి, గతంలో ఉన్న చట్టాలను బట్టి, రాజ్యాంగం బట్టి ఉంటది.
కానీ అసలేంటి అన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో చట్టం చేయాలి, 9th షెడ్యూల్లో దీన్ని చేర్చాలి, అప్పుడు మాత్రమే రిజర్వేషన్స్కి అవకాశం ఉంటుంది తప్ప లేకపోతే ఇవన్నీ నాటకాలే.
అంటే ఇప్పుడు ఈ రోజు కూడా తెలంగాణలో ఈరోజు సిపిఎం పార్టీగా చలో రాజ్భవన్ అని పోయినారు, గవర్నర్ను కలిసి బీసీలకు 42% రిజర్వేషన్లను ఇవ్వాలని వినతి పత్రం ఇస్తామంటే గేట్ దాకా రానిచ్చారు, గేట్ కాడికి పోయిన తర్వాత ఆపి అరెస్టులు చేసి పంపించారు. ఎట్లా చూడాలి ఈ వాతావరణాన్ని?
ఈ ప్రదర్శనలో నేను కూడా పాల్గొన్నా. ఒక న్యాయమైనటువంటి డిమాండ్, అది ఇక్కడ తేల్చేది కాదు, పార్లమెంటుకు పోయింది, అక్కడే రాజ్భవన్ కూడా పోయింది. కనీసం మరి మీరైనా మా తరపున కేంద్రానికి పోయి మళ్ళీ ఒకసారి అడగండి, ఈ రాష్ట్రం తరపున మీరు అడగండి అని చెప్పి రిప్రజెంటేషన్ చేయడానికి సిపిఎం పార్టీ ఈ కార్యక్రమం తీసుకున్నది. మేము ప్రదర్శనలో వెళ్ళిన తర్వాత రిప్రజెంటేషన్ చేయడానికి డెలిగేట్స్ ఒక 8 మందిని రమ్మన్నారు. అక్కడికి పోయిన తర్వాత గేట్ కాడికి పోయినాక అవకాశం లేదని చెప్పి అక్కడ బయట మీరేదో మెమోరాండం ఇస్తామన్నారు కదా, అది ఇచ్చిపోండి అని చెప్పి అన్నారు. అంటే బయట ఇచ్చిపోవడానికి ఆ సిపిఎం పార్టీ
అంటే బయట ఇచ్చిపోవాలా? అంటే బీసీల రిజర్వేషన్లు అనే ఎజెండా, బీసీల రిజర్వేషన్ అనేది గేట్ కార్డ్ ఇచ్చే ఒక పేపర్ లెక్క కనిపిస్తుందా ఈ బీజేపీ వాళ్ళకు లేకపోతే బీజేపీ గవర్నర్కు?
అంటే బీసీలు అంటే ఎంత చిన్న చూపు అనేటువంటిది అర్థమవుతుంది. 6 నెలల నుంచి వాళ్ళ ముడ్డి కింద పెట్టుకొని దాని గురించి ఏందో చెప్పండి అని చెప్పి అడగడానికి పోతే శాంతియుతంగా పోయి రిక్వెస్ట్ చేసి కనీసం పార్లమెంటుకు తీసుకెళ్ళండి, మా తరపున మీరు మాట్లాడండి అని చెప్పి అడుగుదామని పోతే బయట గేటు ముంగట నిలబెట్టిండ్రు, అరెస్ట్ చేసిండ్రు. కనీసం 2 నిమిషాలైనా ఇవ్వడానికి మేము ఇచ్చినటువంటి మెమోరాండం అయినా ఇద్దామని చెప్పంటే అవకాశం లేకుండా అరెస్ట్ చేసిండ్రు. ఎంత దుర్మార్గమైనటువంటిది అనేది సమాజం చూస్తుంది.
అంటే ఒక జాతీయ పార్టీ బీసీల ఎజెండాను తెలంగాణ సమాజం అంతా అడుగుతుండ్రు. సబ్బండ వర్గాలు బీసీలకు న్యాయబద్ధంగానే రిజర్వేషన్లు 42% ఇవ్వడం కరెక్టే. ఇప్పటికే మొన్న చేసిన సర్వేలో కూడా 56.66 ఉన్నట్టున్నది బీసీ జనాభా.
ఉన్నది.
అది 42% అంటే దానికంటే తక్కువనే. ఇది న్యాయబద్ధమైన డిమాండ్ సబ్బండ తెలంగాణ సమాజం అంటప్పుడు మరి అలాంటిది ఒక జాతీయ పార్టీ అలాంటి ఎజెండా తోటి గవర్నర్ దగ్గరికి పోతే గేటు కాంచి పంపించడం అనేది నిజంగా వినడానికి జీర్ణించుకోబుద్ధి అవుతలేదు ఆ పరిస్థితిని.
అవును, అది మనువాద పార్టీ, రిజర్వేషన్లకు వ్యతిరేకము. అంతకుముందు దేశవ్యాప్తంగా కులగణన చేపట్టాలి, కానీ చేపట్టలేదు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఉద్యమం జరుగుతుంది, మిగతా రాష్ట్రాల్లో కూడా కులగణన చేయాలని చెప్పి అంటున్నారు. అనివార్యంగా అదే బీజేపీ ఇవాళ కులగణన చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దానికి కొంత బడ్జెట్ కూడా కేటాయించింది. అంటే ప్రజా ఉద్యమం బలంగా చేసినప్పుడు అనివార్యంగా ఒప్పుకుంటుంది తప్ప దాని విధాన ప్రకారంగా ఈ రిజర్వేషన్లకు వ్యతిరేకం. అది వ్యతిరేకం.
బీజేపీ రిజర్వేషన్లకు వ్యతిరేకమా? ఎందుకు వ్యతిరేకం బీసీ రిజర్వేషన్లకు కానీ రిజర్వేషన్లకు కానీ?
ఒకప్పుడు 27 రిజర్వేషన్ అప్పుడు కూడా మండల్ కమిషన్ నివేదిక అమలు చేయాలని చెప్పి ఉద్యమం చేసినప్పుడు అప్పుడు కూడా దానికి వ్యతిరేకంగా పోరాటం చేసిండ్రు. ప్రజలంతా తిరుగుబాటు చేస్తున్నారు అని చెప్పి దీన్ని పక్కదారి పట్టించడానికి మండల్ కమిషన్ వ్యతిరేకంగా కమండల్ అని చెప్పి పెద్ద ఉద్యమం చేసినారు.
అవును, బీజేపీ వాళ్ళు కమాండోల ఉద్యమం చేశారు.
అంటే కమండల్ ఉద్యమం చేసిండ్రు. మండల్ ఉద్యమము బీసీలు చేస్తుంటే కమండల్ ఉద్యమం అనేటువంటిది వాళ్ళు చేశారు.
దీన్ని ఎంతసేపు పక్కదోవ పట్టించేటువంటి ప్రయత్నం చేయడం తప్ప వాళ్ళకి
అంటే అప్పుడు మండల్ కమిషన్ కూడా బీసీల జనాభా మీద కానీ, బీసీల రిజర్వేషన్ల మీద కానీ, బీసీల బతుకుల మీద కానీ ఒక సమగ్ర సర్వే ఇచ్చి చెప్పినప్పుడు ఎందుకు బీజేపీ అప్పుడు వ్యతిరేకించింది ఈ పరిస్థితిని?
వాళ్ళ విధానంలోనే అట్లా ఉంది. ఇప్పుడు చాలా మంది ఇప్పుడు బీసీ సంఘాల వాళ్ళు, తర్వాత బీజేపీ వాళ్ళు చెప్తున్నారు మా ప్రధానమంత్రి బీసీ అంటున్నాడు. కానీ
రాజ్యాధికారం వచ్చిందిగా మరి బీసీలకు.
మరి ఆ రిజర్వేషన్స్ ఇచ్చినటువంటి విపి సింగ్ రాజవంశానికి సంబంధించిన ఆయన, మరి వారు బీసీ కాకపోయినా బీసీలకి రిజర్వేషన్స్ ఇచ్చిండు. మరి ఈయన బీసీ అయి ఈబీసీలకు ఇచ్చిండు, బీసీలదేమో అనగదొక్కుతున్నాడు. మరి బీసీ ప్రధానమంత్రి ఎట్లయితాడు? బీసీలకు అనుకూలమైనటువంటిది ఎట్లా ఉంటది? అందుకోసం మోడీ గారు వాళ్ళ రాజకీయ విధానాన్ని, బీజేపీ రాజకీయ విధానాన్ని అమలు చేస్తాడు తప్ప బీసీలకు అనుకూలంగా లేడు అనేటువంటిది స్పష్టంగా కనిపిస్తా ఉంది.
అంటే మొత్తంగా బంద్ ఏదైతే బీసీ రిజర్వేషన్ల బంద్ for justice,
Bandh for justice,
Bandh for justice అనేది స్లోగనే. అంటే ఆ బంద్కు ఫస్ట్ మీరు మద్దతు ఇస్తున్నారా?
బంద్లో పాల్గొంటున్నాం, కానీ బంద్ ఫర్ జస్టిస్ అనేది చిన్న అంశం. అది జస్టిస్ అనేది వాళ్ళు తీర్పు వచ్చినటువంటి ఆధారాలకు అనుగుణంగా తీర్పు చెప్తారు, దానికి వ్యతిరేకంగా కాదు. మనము ఎవరైతే దీన్ని ఆపారో, ఎవరైతే అడ్డుకట్ట వేశారో వాళ్ళకి వ్యతిరేకంగా ఫైట్ చేయాలి. ఆగింది ఎక్కడ అన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం దగ్గర. కేంద్ర ప్రభుత్వం ఎవరు? బీజేపీ. బీజేపీకి వ్యతిరేకంగా ఫైట్ చేస్తే సమస్య పరిష్కారం అవుతుంది. దానికి ఫైట్ చేయకుండా ఇక్కడ తీర్పుకి వ్యతిరేకంగా ఫైట్ అంటే అది సమంజసంగా లేదు. అందుకోసం మేమేమంటున్నామంటే కేంద్ర ప్రభుత్వమే దీన్ని నిర్ణయం తీసుకోవాలి కాబట్టి కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేయాలి, ప్రదర్శనలు, ధర్నాలు చేయాలని చెప్పి రేపు పాల్గొంటున్నాం. అట్లాగే 9th షెడ్యూల్లో చేర్చాలనేటువంటిది రెండో డిమాండ్గా మేము చెప్తున్నాం. మూడోది, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ అన్ని ప్రయత్నాలు చేసింది, మేము దానికి స్వాగతిస్తున్నాం. కానీ అదే సందర్భంలో అఖిల పక్షాలని, సామాజిక సంఘాలని, బీసీ సంఘాలని కలుపుకొని కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేటువంటి కార్యక్రమం కూడా చేయాలి కదా. అది చేయకుండా మేము ఒక్కలమే చేస్తామనేటువంటిది కాదు.
అంటే బీజేపీలు కానీ బీఆర్ఎస్లు కానీ ఒక సీరియస్ అలిగేషన్ కాంగ్రెస్ మీద కూడా పెడుతుర్రు. వాళ్ళకి చిత్తశుద్ధి లేదు, ఇది కాదు అని తెలిసి పెట్టరు, అయితే అంటే పెట్టపోవు అనేది వాళ్ళు చెప్తున్నారు. మీరు కూడా అఖిలపక్షాన్ని పిలవకపోవడం కానీ, మిగతా అన్ని బీసీ సంఘాలని, మిగతా వృత్తిదారులను కానీ, మిగతా అందరినీ కలుపుకపోవడంలో కాంగ్రెస్ ఎందుకు అట్లాంటి వైఖరి తీసుకోవట్లేదు అంటే?
దాంట్లో కూడా ఏమన్నా ఒత్తిడి పెరుగుతుందేమో. ఎందుకంటే పైన రాహుల్ గాంధీ బీసీల కోసం చేస్తున్నాము, సామాజిక న్యాయం కోసం చేస్తున్నాము అని చెప్పి చెప్తున్నాడు. ఆ కోణం నుంచే ఈ సర్వేలు చేయడం, తీర్మానం చేయడం చేశారు. కానీ అందులో ఉన్నటువంటి వాళ్ళు కూడా మెజారిటీగా కాస్త ఆ అగ్ర కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ ప్రభావం ఉండొచ్చు. అందుకోసం దాన్ని గట్టిగా చేసేటువంటి ప్రయత్నం చేయట్లేదు. అదే పిసిసి ప్రెసిడెంట్ ఉన్నాడు మహేష్ కుమార్ గౌడ్, చాలా తీవ్రంగానే ప్రయత్నం చేస్తున్నాడు. అందులో ఉండి బీసీలకి ఖచ్చితంగా రిజర్వేషన్స్ ఇవ్వాల్సిందే అనేటువంటిది అంటున్నాడు.
దాంట్లో కూడా ఇప్పుడు చర్చ జరుగుతుంది, మీరు చూడండి. మెజారిటీగా ఎన్నికలకు పోదామని చెప్పి అంటున్నారంట. అంటే 42% ఇవ్వకుండానే, రిజర్వేషన్స్ ఇవ్వకుండా పార్టీకి ఇస్తామని చెప్పి అంటున్నారు.
పార్టీగా
పార్టీకి ఇస్తామంటున్నారు. పార్టీగా ఇవ్వడం వల్ల ప్రయోజనం ఏమి ఉండదు, అది సాధ్యం కూడా కాదు. పైకి చెప్పడం తప్ప మళ్ళీ కిందికి దిగితే మళ్ళీ ఎప్పట్లాగానే ఉంటుంది.
మళ్ళీ లోకల్ కమిటీలు వాళ్ళ నిర్ణయాలు వాటి చుట్టే ఉంటది కదా.
ఒక పార్టీగా కాంగ్రెస్ పార్టీ ఒక బీసీ అభ్యర్థిని నిలబెడతారు, అవతల ఆపోజిట్ పార్టీ కూడా నిలబెట్టాలి. ఒక గట్టి క్యాండిడేట్, డబ్బులు ఉన్నటువంటి క్యాండిడేట్ని, ఓసీ క్యాండిడేట్ని నిలబెడతారు. ఆయనకి ఈయన తట్టుకోగలగాలి కదా. తట్టుకోలేకపోగా ఈ పార్టీలు ఉన్నోళ్ళు కూడా అంటారు, కాంగ్రెస్లో ఉన్నోళ్ళు అవతల పార్టీ వాడు గట్టోని పెట్టిండ్రు, సౌండ్ ఉన్నాయని పెట్టిండ్రు, మనోని కూడా పెట్టాలనేటువంటిది అంటారు. అని ఇలా ఒక ఆయన లేపి ఇగో ఈయనని పెడితేనే మేము ఓట్లు వేస్తాం, ఈయన పెడితేనే గెలుస్తాడు అనేటువంటిది వస్తుంది.
గెలుస్తాం.
అందుకోసం పార్టీగా ఇస్తాం అనేటువంటిది పైకి బాగానే ఉంటది, కానీ కింది వరకు పోతే అది సాధ్యం కాదు.
ప్రాక్టికల్ గా సాధ్యం కదంటారు.
ఖచ్చితంగా ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి, రిజర్వేషన్స్ అమలు చేయాలి. అప్పుడు రాజ్యాంగబద్ధంగా అయితేనే బీసీలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది, లేకపోతే సాధ్యం కాదు.
రాజ్యాంగబద్ధంగా ఒక హక్కుగా కావాలంటారు. ఇప్పుడు 42% రిజర్వేషన్స్ అనేది ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఎన్నికల చుట్టూ జరుగుతుంది. వాస్తవంగా బీసీ సమాజంలో ఉన్న యువతరానికి ముఖ్యంగా ఉద్యోగాల్లో కానీ లేకపోతే చదువుల్లో కానీ ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి?
అంటే ఈ 42% అనేది కేవలం స్థానిక ఎన్నికలే కాదు, విద్యా ఉద్యోగాలలో కూడా రిజర్వేషన్స్ అనేటువంటిది మనం అడుగుతున్నాము. ఆ విద్యార్థులలో ఆ చైతన్యం రావాలి. అలాగే నిరుద్యోగులు కూడా ఉన్నారు. 42% ఇవ్వడం వల్ల వాళ్ళకు కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం కేవలం ఈ ఎన్నికలు, పోటీలు వీటి వరకే వస్తున్నది. కానీ కింది లెవెల్ వరకు వెళ్ళి ఆ విద్యార్థుల కాడికి వెళ్ళి నీకు అవకాశాలు ఎక్కువ కలుగుతాయి 42% రావడం వల్ల అనేటువంటిది వాళ్ళని చైతన్యం చేయడం. అట్లాగే నిరుద్యోగులకు కూడా 42% రావడం వల్ల ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి అనేటువంటిది వాళ్ళని చైతన్యం చేయడం. అట్లాగే తల్లిదండ్రులకు కూడా మా పిల్లలకి భవిష్యత్తు ఉంటుంది 42% రావడం వల్ల అనేటువంటిది వాళ్ళకి చైతన్యం కలగడం. గ్రామాలలో పోటీ చేస్తాం అనుకునేటువంటి వాళ్ళు కూడా ఈ రిజర్వేషన్ రావడం వల్ల మాకు అవకాశాలు కలుగుతాయి అనేటువంటిది వాళ్ళని చైతన్యం. వాళ్ళందరూ రంగంలోకి రావాలి. పెద్ద సబ్జెక్ట్ ఇది.
ఒక భావజాల కింది వరకు వ్యాప్తి జరగాలంటారు.
వ్యాప్తి చేస్తే పెద్ద ఎత్తున ఉద్యమం జరిగేదానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా రేపు భవిష్యత్తులో ప్లాన్ చేస్తే ఖచ్చితంగా అందరూ కదిలేదానికి అవకాశం ఉంటుంది, ప్రభుత్వం దిగొచ్చేదానికి కూడా అవకాశం ఉంటుంది.
అంటే
వృత్తి సంఘాలు చేతి వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు ఎక్కువ శాతం బీసీలు ఉంటారు, తర్వాత ఎస్సీలు ఉంటారు, ఎస్టీలు ఉంటారు, మైనారిటీలు కూడా ఉంటారు. ఒక కులానికి సంబంధించినటువంటిది కాదు, అన్ని వృత్తులు చేసేటువంటి వాళ్ళు, అన్ని తరగతులకు సంబంధించినటువంటి వాళ్ళు దీంట్లో ఉన్నారు. ఇస్తాయి.
సారీ, మీరు ఇప్పుడు చెప్పిన వృత్తి సంఘాల్లో బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, మైనారిటీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు. అంటే వీళ్ళందరూ కలిసి ఇప్పుడు బీసీ రిజర్వేషన్లకు మద్దతు చెప్తారు.
మద్దతు మాకే కదా ప్రయోజనం జరిగేది. ఈ రిజర్వేషన్స్ వస్తే మాకే ఉద్యోగాలు వస్తాయి, మాకే విద్యాలయాలలో సీట్లు వస్తాయి, మా వాళ్ళే ఎన్నికలలో పోటీ చేసి గెలిచేదానికి అవకాశం ఉంటుంది కదా. అందుకోసం ఈ వృత్తిదారులకు సంబంధించినటువంటి వాళ్ళం అందరూ పెద్ద ఎత్తున పాల్గొంటుండ్రు. రేపు భవిష్యత్తులో ఈ డిమాండ్ మీద కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేదానికోసం వృత్తి సంఘాలుగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం.
ఇప్పుడు జాక్ సంబంధించింది అడగాలా అడగొద్దా అని చెప్పేసి చివరి ప్రశ్న అడుగుతున్నా. జాక్ ఏర్పాటు చేశారు, బీసీ జాక్. దానికి ఆర్ కృష్ణయ్య గారు బీజేపీ ఎంపీ, రాజ్యసభ సభ్యుడు. వాళ్ళ చేతుల్నే ఒక అధికారం చేయాలనుకుంటే వాళ్ళకి 2 నిమిషాల పని.
అవును,
ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎట్లయితే నైట్ అనుకుని పొద్దున చేసిర్రో ఇప్పుడు అవి చేయొచ్చు.
చేయొచ్చు.
మరి ఆయనను పెట్టి మళ్ళీ న్యాయ్ బంద్ ఫర్ న్యాయ్ అనేది, అది జస్టిస్ అనేది ఎట్లా డిఫైన్ చేసుకుంటారు?
ఆయన ఉన్నాడు కాబట్టే బంద్, జస్టిస్కి బంద్ అనేటువంటిది వస్తుంది. ఆయన బీజేపీలో ఉన్నాడు కాబట్టి. ఆయన బీజేపీలో లేకపోతే కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఫైట్ చేస్తాం రండి అని చెప్పి అనేటువంటి వాడు. అయితే వారికి కూడా చెప్తున్నాము, ప్రజలలో మంచి చైతన్యం వచ్చింది, స్పందన ఉంది, వారు నాయకత్వం వహిస్తే తప్పేమి లేదు. కానీ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడగలగాలి, నిలయగలగాలి, వీళ్ళందరినీ తీసుకుపోగలగాలి, ఆ ప్రభుత్వాన్ని ఒప్పించగలగాలి.
మాట్లాడుతున్నారా మరి?
అది చేసినప్పుడే ఉంటుంది తప్ప లేకపోతే దానివల్ల పెద్ద ప్రయోజనం ఏమి ఉండదు.
అంటే ఇప్పుడు మీరు అన్ని ప్రజా సంఘాలు లేకపోతే అన్ని వీళ్ళందరూ చేసిన దానికి ఇట్లా చేస్తుంటే నిజంగా కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉందని మీరు మాట్లాడుతున్నారు, అనేక మంది ప్రజా సంఘాలు బీసీ సంఘాలు మాట్లాడుతున్న సందర్భంలో మళ్ళీ బీజేపీ ఎంపీ ఫేస్ని పెట్టి తీసుకెళ్లడం ద్వారా ఏం మీకు ఇబ్బంది ఏముండదా ఉద్యమానికి?
వాళ్ళకు తెలియకుండా వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. ఇప్పుడు కృష్ణయ్య గారు కూడా అన్నాడు, రేపు జరిగేటువంటి బంధు కేంద్రానికి తెలవాలి, కేంద్రానికి వినపడాలి, కేంద్రం గుర్తించాలన్నాడు. కేంద్రం అంటే ఎవరు? బీజేపీ కదా. అందుకోసం ఆ విధంగా గుర్తించే విధంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తే వారిని కూడా కలుపుకొని పోతాం, పెద్ద ఎత్తున మేము కూడా ఉద్యమాలు చేస్తాం. అట్లా కాకుండా ఈయన ఈ పార్టీ వైపు, ఆయన ఆ పార్టీ వైపు, ఇంకొక ఆయన ఇంకో పార్టీ వైపు, ఇవాళ వాళ్ళ చర్చలు వాళ్ళ కమిటీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఒక ఆయన అంటాడు అప్పుడున్నటువంటి టీఆర్ఎస్ బాగా చేసింది బీసీలకని ఒక ఆయన చెప్తాడు, ఆ కాంగ్రెస్ ఏం చేయలేదు ఒక ఆయన కాంగ్రెస్ బాగా చేసిందని ఒక ఆయన చెప్తాడు, బీజేపీ మంత్రి పదవులు ఇచ్చిందని ఒక ఆయన చెప్తాడు. ఇవన్నీ కాదు, మనం ఈ రిజర్వేషన్స్ అమలు కోసం ఇవన్నీ పక్కన పెట్టి రాజకీయ పార్టీలకు సంబంధించి వాళ్ళు చేసిండ్రు వీళ్ళు చేసిండ్రు అనేది కాకుండా 42% కోసం ఎవరి వైపు పోవాలి, ఎవరికి వ్యతిరేకంగా పోరాటం చేయాలనేటువంటిది నిర్ణయించుకోవాలి. శత్రుడు ఎవరో తెలియకుండా యుద్ధం చేస్తే ఎట్లా గెలుస్తాం? అసలు శత్రువు ఉన్నట్టే ఉంది.
గాల్లో కత్తి తిరిగితే యుద్ధం కాదుగా.
ఇప్పుడు శత్రువు ఎవడో మనకు కనపడతలేదు, శత్రువు ఎవడో నిర్ణయించుకోవాలి. మేము వృత్తిదారులుగా శత్రువు ఎవరో నిర్ణయించినాము. కేంద్ర బీజేపీ ప్రభుత్వం శత్రువు, దానికి వ్యతిరేకంగా అందరం కలిసి కొట్లాడదాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా కొట్లాడేదానికి సిద్ధం కావాలి, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే దానికోసం దీన్ని కూడా కలుపుకొని పోవాలనేటువంటిది మా line.
Thank you very much Ramana గారు. ప్రజలారా విన్నారు కదా, ఈ బీసీ సంఘాలు, వృత్తిదారులు, తెలంగాణ ప్రజాస్వామిక సమాజం అంతా అనేక పార్టీలు కూడా ఏకగ్రీవంగా బీసీలకు 42% రిజర్వేషన్లకు అందరూ మద్దతు చెప్తున్నారు. స్టార్టింగ్ లో రమణ గారు చెప్పినట్టే రొయ్యల ముల్లే మాయమైన పరిస్థితి అయితే కనిపిస్తుంది. కాబట్టి నిజంగా ఈ న్యాయబద్ధమైన డిమాండ్కు తప్పకుండా ప్రజా మద్దతు ఉండాలి. కేంద్రంలో ఉన్న బీజేపీ సర్కారు కూడా దీన్ని 9th షెడ్యూల్లో చేర్చాలి. అప్పటి వరకు బీసీ సంఘాలుగా, ఈ వృత్తి సంఘాలుగా చేస్తున్న బీసీ రిజర్వేషన్ల కోసం చేస్తున్న ఉద్యమంలో మీడియాగా, సోషల్ మీడియాగా T10 కూడా తప్పకుండా ఆ ప్రచారాన్ని కొనసాగించే దాంట్లో ఒక అడుగు మేము కూడా వేస్తామని చెప్పేసి చెప్తున్నాం. ఇప్పటి వరకు రమణ గారు చెప్పిన అనేక అంశాలపైన మీ కామెంట్ కూడా రాయండి. Thank you very much. చూస్తూనే ఉండండి T10.